Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టారనుకోండి, ఇంట్లోని వారందరూ కూడా ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. గుమ్మగుమ్మలాడుతూ ఎంతో రుచిగా ఉంటుంది. ఇలాగే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను 4 ఎగ్స్ని తీసుకొని వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఇక మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు కూడా కుక్ చేసుకోవాలండి. ఇంకో సైడు ఇక్కడ మీడియం సైజు ఆనియన్స్ని తీసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు మనం ఎగ్స్ని చూసుకుందామండి. ఇవి కూడా కుక్ అయిపోయాయి. ఇక మనం స్టవ్ ఆపేసుకొని కొంచెంసేపు చల్లారిపోయిన తర్వాత మనం ఇంకా పొట్టు తీసేసుకొని ఎగ్స్ని ఒక సైడ్కి పెట్టేసుకుందాము. ఇక స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకొని ఇక మనం ఉడికించి పెట్టుకున్న ఈ ఎగ్స్ని వేసుకొని దీంట్లోకి కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ కొంచెంసేపు మనం ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం నైఫ్ తోటి అక్కడక్కడ ఘాట్లాగా పెట్టేసామనుకోండి, చక్కగా ఈ ఉప్పు కారం అంతా కూడా ఎగ్స్లోకి వెళ్ళిపోయి మంచిగా కుక్ అయ్యి చాలా రుచిగా ఉంటుంది ఎగ్ తినేటప్పుడు. ఇక్కడ ఫ్రై అయిపోయాయండి. ఇక ఇప్పుడు వీటిని తీసుకుని ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుందాము. ఇక ఇప్పుడు అదే కళాయిలోకి మరొక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక 3-4 ఎలాచి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని ఈ ఆనియన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఇంకో సైడు ఇక్కడ నేను ఒక 3 టొమాటోస్ తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా వాష్ చేసేసి ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇంకో సైడు ఇక ఇక్కడ మనం చూసుకుందామండి. మూత తీసుకుని ఇక్కడ మనకి ఆనియన్ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకో సైడు ఇంకా ఇక్కడ ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి వెల్లుల్లి, అలాగే కొన్ని అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకుని మనం దంపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు మనం దీన్ని తీసుకొని ఫ్రై అవుతున్న ఈ ఆనియన్లోకి వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక 1 గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మూత పెట్టేసుకొని కొంచెంసేపు కుక్ అవ్వనివ్వాలండి. కొంచెంసేపు అయిన తర్వాత మనం మూత తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని దీంట్లోకి మరొక 1 గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కూడా మనం చక్కగా టొమాటో ముక్కల్ని కుక్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఇక ఇప్పుడు మనకి టొమాటో ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనిచ్చి ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే మన ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, ఎంతో రుచిగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.